ఏందంతా ఎడారిగా ఉంది. యాడ సుక్క నీళ్ళు లేవే, ఒక చెట్టు లేదు, ఏం లేదు. నీళ్ళు దప్పుకెత్తున్నాయి. ఇక్కడ వీడియోలు తీయనీకి వచ్చాను. ఇక్కడ లొకేషన్ బాగుందంటే వచ్చినాను. యానో ఈ తప్పు చేసింట, అందుకే నాకు దేవుడు ఈ పరిస్థితి చేసినాడు. నేను ఎడారిలోకి రావడం ఏంది? రెండు బాటిల్ నీళ్ళు ఆడ మర్చిపోయి రావడం ఏంది? దావ మర్చిపోవడం ఏంది? కరెక్ట్ ఏదో తప్పు చేసింట, ఒకసారి గుర్తు చేసుకో.
Oh no, oh no. మైండ్లోకి వినపరాలేదు, నీళ్ళు తప్పి అవుతున్నాయి, కరెంటు పోయింది, తొట్లో కూడా నీళ్ళు లేవు, ఎట్టబ్బా? Oh no, oh no. మైండ్లోకి వినపరాలేదు, మైండ్లోకి వినపరాలేదు.
చల్లని వాతావరణం, చెట్లు గిట్లు బాగుంది. ఎవరు తొందర మూడేసుకొని పోదాం.
ఉన్న నీళ్ళు తప్పు అవుతున్నాయి.
నీళ్ళు వీళ్ళు పోరా స్వామి, తెచ్చుకుంది రెండు వాటర్ బాటిల్ ప్రశాంతానికి వచ్చే. ఇవేంది అయితే అంటే మూడంతా చెడగొట్టినావు కదరా స్వామి. ఇలాంటి వాళ్ళని తీసుకుపోయి ఆ పక్క పోయాల. తెలివి తెలివి తప్పు అయిపోయింది స్వామి, తప్పు అయిపోయింది, చెప్పులు వేసుకుంటున్నా. ప్లీజ్ నా తాయనికి నీళ్ళు ఇయ్యి స్వామి, యాన దావ చూపి స్వామి. అమ్మయ్యా, ఈడ పచ్చిగా ఉంది, మీరు తవ్వితే నీళ్ళు ఉంటాయేమో. దేవుడా, తవ్వి చూద్దాం. తేటగా వస్తే బా, నీళ్ళు బాగా తేటగా ఉన్నాయి. ఫిల్టర్ నీళ్ళ కన్నా బాగున్నాయండి. తాగి చూద్దాం. టెంకాయ నీళ్ళు మాదిరి ఉన్నాయి నీళ్ళు మటుకు. నేను చేసిన పొరపాటు ఎవరు చేయకండి. ఓ, నాలాంటి ఎదవలు ఎవరో యాడనో ఒకసారి ఉంటారు, అందరూ ఉన్నారు. Okay, bye.